Audio Jungle.
cpm ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి జరిగే ప్రజా చైతన్య యాత్రలను cpm ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు జరిగే ప్రజా సౌకర్యాలను కల్పించాలి. రిజిస్ట్రేషన్ సౌకర్యాలను కల్పించాలి. రిజిస్టర్ చేయండి ప్రజా చైతన్య యాత్రలను జయప్రదం చేయండి ప్రజా చైతన్య యాత్రలను.
ఇవ్వాలి అర్హులైన వారికి ఇళ్ల పట్టాలు. ఇవ్వాలి. అర్హులైన వారికి ఇళ్ల పట్టాలు. ఇవ్వాలి. అర్హులైన వారికి ఇల్లు. జిందాబాద్ సిపిఎం. జయప్రదం.
అంటే మీకే తెలియాలి, మాకేం తెలుసు అది.
కొత్త ప్రభుత్వం మేము ఇస్తామని చెప్పి చెప్పారు కదా కూటమి వాళ్ళు, ఇంతవరకు రాలా.
అది ఎందుకు ఎంతవరకు రాలేదు.
మంచినీళ్ళు అన్ని బాగానే వస్తున్నాయా?
మంచినీళ్ళు బాగానే వస్తున్నారు.
కాలువల్లో మట్టి తీస్తున్నారా? తర్వాత కరెంటు బిల్లులు ఎట్లా వస్తున్నాయి?
కరెంట్ ఛార్జీలు కరెంట్ ఛార్జీలు
కరెంట్ ఛార్జీలు కాగితాలు పెట్టాను.
అది కాదు, అది కాదు, మీ కరెంటు బిల్లులు ఎంత వస్తుంది మీకు?
అది కాదు, అది కాదు, మన ఇంటికి కరెంటు బిల్లు
ఇచ్చారు ముప్పై ఐదు గజాలు. మా దాంట్లో ఏంటి ఆ ఇంట్లో ఉంటుంది.
రెండు వందల ఇరవై ఆరు రూపాయలు వచ్చింది. కానీ మీరు కాల్చుకుంది డెబ్బై ఎనిమిది రూపాయలకి. మీరు బిల్లు కాల్చుకుంది డెబ్బై ఎనిమిది రూపాయలు ఒకటి. మన ఇంటికి వచ్చి బిల్లు ఇస్తాడు చూసావా, ఆయనకి ముప్పై రూపాయలు కస్టమర్ ఛార్జ్ అంటారు దాన్ని. ముప్పై రూపాయలు.
ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యలు తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటి పరిష్కారానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తీయటం కోసం రాష్ట్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించింది. జనచైతన్య యాత్రలు ప్రారంభమైనవి. దానిలోని భాగంగానే మంగళగిరి పట్టణ కమిటీ నాయకత్వాన ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఈ చైతన్య యాత్రలు జరుగుతాయి. ఈరోజు ఇక్కడి నుంచి ప్రారంభమవటం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఈ మంగళగిరి పట్టణంలో అనేక సమస్యలు ప్రధానంగా ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం సిపిఎం కృషి చేస్తుంది. భవిష్యత్తులో కూడా మీరందరూ సహకరించాలని చెప్తా ఉన్నాం. ఈరోజు మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు, మంగళగిరి ఎమ్మెల్యే ఇప్పుడు అన్ని సమస్యలు పరిష్కరిస్తానని చెప్తా ఉన్నారు. చెప్తా ఉండి కొన్ని సమస్యలు దానికి సంబంధించిన అంశాలు ఏంటంటే, ప్రధానంగా పట్టాల విషయంలో క్లియర్గా ఉండాలి భూములన్నీ, వాటి వరకు ఇస్తానని చెప్పి మొదట్లో చెప్పారు. కానీ మంగళగిరి పట్టణంలో అనేక ప్రాంతాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ నాయకత్వాన గత యాభై సంవత్సరాల నుంచి కొన్ని వేల ఇళ్ళు వేసుకునే ఐదు ఐదారు ప్రాంతాలు ఉన్నాయి ఈ మంగళగిరి పట్టణంలో. దాదాపుగా ఫారెస్ట్ భూముల్లో కానీ, దేవాలయ భూముల్లో కానీ, చెరువు భూముల్లో కానీ, కుంటపోర భూమి కానీ, పొరవాల కా పౌరాల కాలనీ కానీ, బాపనేల కానీ అనేక ప్రాంతాలు వేల ఇళ్ళు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ప్రాంతం నాయకత్వాన్ని ఏర్పడి వీటన్నిటికీ ప్రాబ్లమ్స్ అని ఈ ప్రాబ్లమ్స్ అన్ని తీర్చి కానీ పట్టాలు ఇవ్వటానికి వీలేదు. కనుక మంత్రివర్యులు ఎమ్మటి ఆలోచించి అటు కేంద్ర ప్రభుత్వం కూడా ఇందులో జోక్యం చేసుకోవాలి. ఈ ఈరోజు ఫారెస్ట్ భూములని అట్లానే కొంత పూర్వ భూములని వాటిని రెవెన్యూ భూములుగా మార్చాలి. అట్లానే దేవాదాయ భూములని వీటన్నిటి ప్రభుత్వం తీసుకొని ప్రజలకు ఇవ్వాలి. యాభై సంవత్సరాల నుంచి పక్క ఇల్లు వేసుకొని నివసిస్తా ఉన్నారు. దయచేసి ప్రభుత్వం ఏదైతే చెయ్యాలో అది చేసి పట్టాలు ఇప్పించవలసిందిగా కోరుతా ఉన్నాము. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అట్లానే మంచినీళ్ళు వాటర్ ఇప్పటికీ మనకి స్వతంత్రంగా పైప్ లైన్ లేదు, ఆ పైప్ లైన్ నిర్మించాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు మంగళగిరి పట్టణంలో, వర్షం వస్తే రోడ్ల మీద పారుతాయి. కనుక మంగళగిరి పట్టణంలో అనేక సమస్యలు ఇప్పుడు మరుగున ఉన్నాయి. ఆ సమస్యలు వెంటనే పరిష్కారానికి ఈ చైతన్య యాత్రలు ప్రారంభించాం మంగళగిరి పట్టణంలో. మీరు వెంటనే పరిష్కారానికి కృషి చేయండి. ప్రజల దగ్గరికి వస్తా ఉన్నాం, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాం. వార్డులో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఇరవై ఐదో తేదీన మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా జరుగుతుంది. ప్రజలందరూ సహకరించండి. ఏదైతే సమస్యలు ఉన్నాయో మాకు చెప్పి మెమోరాండాల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆ పరిష్కారానికి సిపిఎం పార్టీ కృషి చేస్తుందని భావిస్తూ పార్టీ ఈ సిపిఎం పార్టీ.
ఆధ్వర్యంలో ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు మంగళగిరి పట్టణంలో ప్రజా చైతన్య యాత్రలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు నాలుగో వార్డులో ఈ యాత్రల్ని ప్రారంభించాం. ప్రధానంగా మంగళగిరి పట్టణంలో ఐదారు వేల కుటుంబాలు ప్రభుత్వ భూముల్లో ఇళ్ళేసుకుని గత నలభై యాభై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు. లోకేష్ గారు తన పాదయాత్రలో ఆయన ఏం చెప్పాడంటే, మేము అధికారంలోకి వస్తే ప్రభుత్వ భూముల్లో ఇల్లేసుకున్నటువంటి పేదలందరికీ పట్టాలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇంతవరకు ఒక్క పట్టా కూడా ఇవ్వాల. మంగళగిరి నియోజకవర్గంలో కమ్యూనిస్టుల యొక్క పోరాట ఫలితంగా నలభై వేల కుటుంబాలు ప్రభుత్వ భూముల్లో ఇళ్ళేసుకున్నారు. ఇప్పటికి సుమారుగా పదిహేను ఇరవై వేల కుటుంబాలకి పట్టాలు కూడా వచ్చినాయి. ఇంకా ఇరవై రెండు వేల కుటుంబాలకు పట్టాలు రావాల్సి ఉంది. లోకేష్ గారు తన పాదయాత్రలో ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడం కోసం ఇరవై రెండు వేల కుటుంబాలకు పట్టాలు ఇవ్వాలి. మొన్న వారు మాట్లాడుతూ ఐదు వేల చిల్లర కుటుంబాలకి అబ్జ అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్లో ఉన్నటువంటి పేదలకు పట్టాలు ఇస్తామంటున్నారు. మరి మిగతా పదిహేను వేల కుటుంబాల పరిస్థితి ఏందని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మంగళగిరి పట్టణంలో కొండ చుట్టూతా ఏడు వార్డుల పరిధిలో పదిహేను వందల కుటుంబాలు ఫారెస్ట్ భూముల్లో నివాసం ఉంటున్నారు. అదేవిధంగా మంగళగిరి పట్టణంలో దేవాదాయ భూముల్లో, ఇతర ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేసుకుని ఉంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి పట్టాలు ఇస్తారా లేదా అనేటువంటిది మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలి. ఈరోజు ట్రూ అప్ ఛార్జీలు ఎన్నికలకు ముందు మేము కరెంట్ ఛార్జీలు పెంచం పెంచబోం అని చెప్పేసి చెప్పారు. ఈ తొమ్మిది నెలల కాలంలో సుమారుగా పదిహేను వేల కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి, సర్దుబాటు ఛార్జీల పేరుతోటి, కస్టమర్ ఛార్జీల పేరుతో ఛార్జీ పెంచారు. ఈరోజు మేము ఇక్కడ చూస్తున్నాం, ప్రతి ఇంట్లోనూ బిల్లులు పరిశీలిస్తున్నాం. డెబ్బై ఎనిమిది రూపాయలు కాల్చుకుంటే రెండు వందల అరవై రూపాయలు బిల్లు కట్టాల్సి వస్తుంది. కారణం ఏంటంటే ట్రూ అప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు, రకరకాల ఛార్జీలు వేసి ప్రజల మీద భారాలు మోపుతున్నారు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీలకు అనుగుణంగా కరెంట్ ఛార్జీలని తగ్గించండి. మంగళగిరి పట్టణంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. అదేవిధంగా రోడ్లు కూడా తవ్వి ఎక్కడికక్కడ తవ్వేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ ఉన్నటువంటి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థని మెరుగుపరచాలి, ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. దానికి తోడు ఈరోజు చేనేత కార్మికులు, వందలాది మంది చేనేత కార్మికులు ఉన్నారు. వాళ్ళ గతంలో వస్తున్నటువంటి పెన్షన్స్ రానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు జరపాలి. ఈ పాదయాత్రలో మూడు రోజుల పాటు సమస్యలను అధ్యయనం చేసి ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి కార్పొరేషన్ కార్యాలయం దగ్గర పెద్ద ధర్నా చేయాలని చెప్పేసి నిర్ణయించాం. కాబట్టి ప్రజలంతా ఈ ఈ యాత్రకి స్వాగతం పలికి ప్రజా సమస్యల్ని మా మా యాత్రా బృందానికి తెలియజేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
యాత్రలు మంగళగిరి పట్టణంలో మూడో వార్డులో ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల సమస్యలు తెలుసుకొని ఈ ప్రజా సమస్యల్ని ప్రజల భాగస్వామ్యంతో పరిష్కారం కోసం పోరాటంలోకి తీసుకురావటం కోసం ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. గతంలో మనం చే చూసాం, జగన్ గారు ఉన్నప్పుడు బాదుడే బాదుడే అని చెప్పి ఆయన ఒక బాదుడు పెడితే ఈరోజు మళ్ళీ తెలుగుదేశం వారు ఇంకో రకం బాదుడు పెట్టారు. కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పి హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పదిహేను వేల కోట్ల రూపాయలు కరెంటు భారం ప్రజల మీద వేశారు. పట్టాలు ఇస్తామని చెప్పి తెగ హామీలు ఇచ్చారు ఎన్నికలకు ముందు. ఈరోజు తొమ్మిది నెలలు అవుతున్నప్పటికీ పట్టాల సమస్య ఏమాత్రం కదలలేదు. మళ్ళీ ఏం చెప్తున్నారంటే తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు ఏ అబ్జెక్షన్ లేనటువంటి అబ్జ అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్కి మాత్రమే పట్టాలు ఇస్తామని చెప్పి చెబుతూ ఉన్నారు. మంగళగిరి పట్టణంలో ఉన్న ఈ మొత్తం అబ్జెక్షనబుల్ ల్యాండ్సే. ఇక్కడ కొండపోరంబోకు కొండ ఫారెస్ట్ పేరుతో అబ్జెక్షన్ ఉంది, దేవాదాయ భూమికి దేవాదాయ శాఖ పేరుతో అబ్జెక్షన్ ఉంది, అట్లాగే చెరువు పోరంబోకి చెరువులకి పట్టాలు ఇవ్వకూడదనే అబ్జెక్షన్ ఉంది. ఇట్లాంటి అబ్జెక్షన్లు మొత్తం తొలగించి పట్టాలు ఇవ్వమని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా ప్రజలు చేనేత బంధు పథకాన్ని ఇరవై నాలుగు వేలు గతంలో జగన్ ఇచ్చేవాడు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రద్దు చేశారు. ఈరోజు పెన్షన్లు కూడా అనేక మంది వృద్ధులు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వలేదు. అనేక మంది వృద్ధులు చనిపోయారు, ఆ చనిపోయిన ఖాళీలు కూడా ఈరోజు భర్తీ చేయట్లేదు. భర్త చనిపోయిన పెన్షన్ కూడా భార్యకి ఇవ్వట్లేదు. అనేక మంది పెళ్ళిళ్ళు అయ్యి కాలంలో రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, తొమ్మిది నెలలు అవుతున్నా కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈరోజు చాలా ఉన్నాయి. డ్రైనేజ్ సమస్య చాలా దుర్గంధంగా చాలా దుర్భర, ఏ పథకం కూడా ఇంతవరకు ప్రజలకి అమలు చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇట్లాంటి సమస్యలన్నీ ప్రజల నుంచి తెలుసుకొని ప్రజల్ని నిలబెట్టి మళ్ళీ ఈ సమస్యలన్నీ సాధించుకోవటం కోసం జరిగే ఈ ప్రజా చైతన్య యాత్రలో ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముగింపుగా ఇరవై నాలుగో తేదీ ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకి మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా ఉంటుంది. ఆ కార్యక్రమంలో కూడా ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం.